ఆహా ఆహా ఆహా. madhyamaavathi రాగంలో స్వరాల స్వర విశ్లేషణ చేస్తున్నటువంటి నలభై రెండవ పాట. అంటే ఇది కీర్తన పాట అనుకోవచ్చు, ఎందుకంటే చాలా పాపులర్ సాంగ్. కీర్తన ఎట్లా పిలిచినా అంత అద్భుతమైనటువంటి కంపోజిషన్ ఇది. adivo alladivo. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కి మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈ వీడియో చూసి కొత్తగా సందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఇది అధిక ప్రాధాన్యత వర్గంలో చేస్తున్నాను, adivo alladivo. అయితే ఫలానా సినిమాలో పాట చేయండి అని ఎవరు అడగలేదు, విన్నపాలు అట్లా రాలేదు. ఎందుకంటే అన్నమయ్య సినిమాలో ఉంది ఈ కీర్తన. అలాగే పంతొమ్మిది వందల ఎనభై మూడులో కలియుగ దైవం అని ఒక సినిమా వచ్చింది, అందులో కూడా ఈ పాట అంటే ఇదే బాణి యూజ్ చేయడం జరిగింది. దానికి సంగీత దర్శకత్వం సత్యం గారు. అన్నమయ్య సినిమాకి సరే మీకు తెలుసు కీరవాణి గారు. బట్ ఈ రెండు సినిమాల్లోనూ ఈ పాట వాడారనే చెప్పాలి తప్ప ఒరిజినల్గా కంపోజ్ చేసింది కాదు. ఎందుకంటే బాణి చేసింది శ్రీమతి శోభారాజు గారు. శోభారాజు గారు మీ అందరికీ తెలుసు ఎంత గొప్ప బాణి ఇది. ఎందుకంటే నలభై సంవత్సరాల నుంచి ఆంధ్రదేశంలోనే కాదు ప్రపంచం మొత్తం మీద adivo alladivo అంటే ఈ బాణియే పాడతారు. అంత గొప్పగా ఆవిడ కంపోజ్ చేశారు. ఆవిడెవరు? నేదునూరి కృష్ణమూర్తి గారి శిష్యురాలు. మరి ఎక్కడ పోతుంది ఆ స్కూల్ గొప్పతనం? ఆయనే అసలు ఎన్నో అద్భుతమైనటువంటి కీర్తనలకి బాణీలు ఇచ్చారు మనకి, అన్నమయ్య కీర్తనలకి. గురువుగారి అడుగుజాడలో ఈవిడ కూడా అంత గొప్పగాను మరి మనకి ఇచ్చారు ఈ కీర్తన. adivo alladivo, madhyamaavathi రాగం, ఆది తాళం, ఒకటి శృతిలో ఉంది. అంటే ఎందుకు చెప్పానంటే ఇదంతా సినిమాలో వాడబడినటువంటి పాట కాదు, అలా విన్నపం రాలేదు కాబట్టి. మరి ఒరిజినల్గా బాణి ఇచ్చింది ఆవిడ కాబట్టి ఆవిడ పాటనే నేను ఎంచుకుని చేయడం జరుగుతుందన్నమాట. అది ఈ మొదటి భాగానికి మీ అందరికీ స్వాగతం. మొదటి సంగీతం ఎట్లా అంటే వీణ మీద adlib ఇచ్చారు, అదే ఈ వీడియో మొదట్లో వాయించాను. అయితే ఒక్కసారి మనం ఈ శృతిలో శృతి చూద్దాం. శృతిలో madhyamaavathi మెట్లు.
స ని స ని స స స స స ని స రి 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 స రి మ మ మ రి మ ప ప ప ప మ ప ని ప ని స స ని స రి రి. ఏ ఇంకా పై స్థాయికి వెళ్ళిపోతుంది. స రి మ ఇక్కడ ఏ ఆ పై స్థాయిలోనే రే మ మ ప మ ప మ రే మ రే రే స రి స. తర్వాత
ని స రి స స స ని స ని ని ప ని ప
ఆ పైనుంచి కిందకు వస్తుంది ఇప్పుడు మధ్యలోకి.
మ ప ని ప ని ప ప మ ప మ మ రి మ రి రే మ ప ప ని ప ని ప మ ప మ రి మ రి
రే స రి స స ని స ని ని స రి ని స రి ని స రి మూడు సార్లు ని స రి ప ని స ప ని స ప ని స ప ని స మూడు సార్లు ప ప స ని స ని రి స ని స ప. అత్యద్భుతంగా ఉంది, ఎవరు వాయించారు కానీ ఆ తానం వీణ మీద. సో ఇక్కడ దాకా వచ్చాం కదా, చివరిలో మొత్తం ప్లే చేసి చూపిస్తాను అది ఎట్లా ఉంటుంది. సో ఇది ముందుగా నేను ప్లే చేసేసాను కాబట్టి తర్వాత శోభారాజు గారు adlib పాడడం మొదలు పెడతారు, అది చూద్దాం.
ప మ ప ప స ని స ని ని స స
ని స స మ రి రి మ రి రి స ని ని స రి. ఇదంతా పైన. ఏ వెంటనే ఫ్లూట్ మీద ఒక adlib. అయితే ఇక్కడ ఒక విషయం అంటే నేను చాలా సునిశ్చితంగా పరిశీలిస్తాను కాబట్టి నాకు తెలిసింది. మళ్ళీ చెప్తున్నాను, ఏ వాయిద్యకారుణ్ణి పాయింట్అవుట్ చేయాలి, విమర్శించాలన్న ఉద్దేశం కాదు, బట్ చెప్తున్నా, విన్నది విన్నట్టుగా చెప్తున్నాను మీకు. ఎందుకన్నా మరి ఈ ఫ్లూట్ బిట్లో గా వన్ వచ్చింది, అది బై మిస్టేక్ వచ్చి ఉండాలి, పొరపాటున వచ్చి ఉండాలి తప్ప కావాలని ఎవరు తప్పు వాయిస్తారు చెప్పండి. సో అదొకటి వచ్చింది, అందువల్ల ఆ గా వన్ లేకుండా మీకు చెప్తున్నాను ఆ బిట్. ని స రి స రి స ని స రి మ ప మ రి
మ ప ని స రి స ని
స రి మ రి. సరి మారి అనేది పైన. ఇది మొత్తంగా ఫ్లూట్ బిట్ చూద్దామా.
ఈ పైకి వెళ్ళేటప్పుడు గా టచ్ అయింది, అలాగే ఈ మా నుంచి రీకి వచ్చినప్పుడు కూడా గా టచ్ అయింది, మీరు గమనిస్తే తెలుస్తుంది. ఏ మళ్ళీ శోభారాజు గారు తర్వాత ఫ్రేజ్ పాడతారు, ఇది కూడా యాడ్లిబే.
ప స ని స రి రి ని స ని స రి స ప మ ప మ ప స ని స ని ప మ ప ప ని ప మ రి.
ఇది శోభారాజు గారు పాడిన ఫ్రేజ్. రీ నుంచి నీ, రీ నుంచి నీ స్లైడ్ అనమాట. అలాగే పా నుంచి మా స్లైడ్, మా నుంచి రీ స్లైడ్, అంతే. మళ్ళీ వీణ మీద ఒక చిన్న తాళం ఇచ్చారు. సని సని సారీ ఇది పైన.
స ని స ని స ని ప ప మ ప మ ప మ రి రి.
ఇంకా adlib ఉంది, వాయిద్యాలు వస్తాయి, పాట వస్తుంది, అంత adlib ఉంది. రెండో భాగంలో కొనసాగిద్దాం. ఇవాళ ఎంతకన్నా సమయం లేదు. అయితే ఇప్పుడు చివరిలో ఈ వీడియోలో ఇవాళ నేను చెప్పినంత వాయిస్తాను. అయితే దానికన్నా ముందు ఆనవాయితీగా కొన్ని విషయాలు చెప్పుకోవడం ఉంది కదా. అదేంటంటే మొట్టమొదటగా ఈ ఛానల్ ఈ వీడియో ద్వారా మొట్టమొదటిసారి వీక్షిస్తున్న వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా, వరుస సంఖ్య, అధిక ప్రాధాన్యత, ఈ వర్గాలుగా విభజించి ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. అలాగే ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, జాయిన్ అవ్వండి తప్పనిసరిగా, మిస్ అవ్వకుండా. ఎందుకంటే కీబోర్డ్ కోర్సు ఇప్పటికే అప్లోడ్ చేస్తున్న మొత్తం కోర్సు బిగినర్స్ కూడా చాలా చక్కగా చూసి నేర్చేసుకోవచ్చు. అలాగే మొన్న జనవరి మాసం నుంచి ఈ ఏడాది ఫ్లూట్ కోర్సు కూడా మొదలుపెట్టడం జరిగింది. అది కూడా ఇప్పుడు కొనసాగుతోంది, ఫ్లూట్ కోర్స్ అవుతోంది. నెలకు మెంబర్స్ కోసం మాత్రమే ఐదు వీడియోలు అప్లోడ్ అవుతుంటాయి ప్రతి నెల కూడా. అన్నీ కూడా సంగీతానికి సంబంధించినవి, అన్నీ కూడా మీకు ఉపయోగపడేలాంటి వీడియోస్, భవిష్యత్తులో వినోదభరితంగా కూడా ఉండబోతున్నాయి వీడియోస్. సో ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు చెప్పేది ఒకటే, ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి, otherwise you are missing a lot, మీరు కోల్పోతున్నట్టే. అలాగే మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి, నా గురించి ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి. ఇక్కడ ఏ పేరు అయితే ఉందో అక్కడ కూడా అదే పేరు, ఇదే spelling, Srikanth C H. So let's start channeling. అలాగే ఈ వీడియో సారీ ఈ ఛానల్లో ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి నుంచి చివరి దాకా పూర్తిగా చూడండి, వినండి. నేను మాట్లాడేది, చెప్పేది, పాడేది, వాయించేదంతా కూడా క్షుణ్ణంగా గమనించండి.
అలాగే జాయిన్ అవ్వడం అనే ప్రక్రియ ఐఫోన్ కానీ లేదా మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చెయ్యకండి, సరిగా అవ్వట్లేదని చాలామంది చెప్తున్నారు. చెప్తున్న వాళ్ళకి ధన్యవాదాలు. జాయిన్ అవడం అనే ప్రక్రియ సులువుగా జరగాలనుకుంటే ఆండ్రాయిడ్ ఫోన్లో చేసుకోండి, సరేనా? ఇప్పుడు ఇవాళ నేను చెప్పిందంతా ఒకసారి మొత్తం వాయిస్తున్నాను. ఫస్ట్ ఏంటంటే వీణ adlib తరఫ్ శోభారాజు గారు మొదలు పెడతారు adlib. ఫ్లూట్ మళ్ళీ శోభారాజు గారు, మళ్ళీ వీణ, అక్కడ దాకా వచ్చాం, సరేనా? మళ్ళీ రెండో భాగంలో కలుద్దాం. అంతవరకు చక్కగా ఇవాళ నేర్చుకున్నంత ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.